ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటయింది. మంత్రులుగా టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన మొత్తం 22 మంది ప్రమాణ స్వీకారం చేశారు. వారికి ఇంకా శాఖలు కేటాయించాల్సి ఉంది. ఇందులో జనసేన అధినేత pawan kalyan తో ఆ పార్టీకి చెందిన మరో ఇద్దరు మంత్రులు కేటాయించాల్సిన శాఖలు ఏమిటన్న అంశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. నిజానికి పవన్ కు హోంశాఖ, నాదెండ్ల మనోహర్ కు వైద్యం, ఆరోగ్యం వంటి కీలక శాఖలు కేటాయించినట్లు బుధవారం సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. కానీ ఇదంతా ఉత్తుత్తు ప్రచారమేనని, కొత్తగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి శాఖలు ఇంకా కేటాయించలేదని గురువారం తేలిపోయింది. పైగా కొత్త మంత్రులకు గురువారం శాఖలు కేటాయించవచ్చని తెలుస్తుంది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం తిరుమల వెళ్లిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం ఉదయం తిరిగి వస్తారు. ఆ తరువాత ఆయన శాఖలను కేటాయించనున్నారు. పవన్ కు ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖలను కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే జనసేన సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ కు పౌర సరఫరాల శాఖ, కందుల దుర్గేష్ కు పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖలు కేటాయించినట్లు తెలుస్తుంది. పవన్ కోరిక మేరకు గ్రామీణ నేపథ్యంలో ఉన్న శాఖను కేటాయించారని తెలుస్తుంది. లోకేష్ కు కూడా కీలక శాఖను కేటాయించినట్లు పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.